Hi friends, welcome back to my channel. క్రిస్పీగా హోటల్ స్టైల్లో దోశ రావాలంటే ఈ టిప్స్ పాటిస్తూ ఒకసారి దోశ ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ కొలతలతో దోశను చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా దీనికోసం నాలుగు గ్లాసుల బియ్యాన్ని, ఒక గ్లాస్ మినప్పప్పు, రెండు స్పూన్ల శనగపప్పు వేసుకొని ఒకసారి వాష్ చేసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేటప్పుడు మనం ఉడికించుకున్న అన్నంని కొంచెం వేసి మిక్సీ పట్టండి. ఇది వేయడం వల్ల దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఈ విధంగా తప్పక ట్రై చేయండి. మరీ ఎక్కువ అన్నం అవసరం లేదు, గుప్పుడు అన్నం అయితే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకొని ఓవర్ నైట్ పెట్టుకుంటే రుబ్బు చూడండి ఎలా వచ్చిందో. కొంచెం శనగపప్పు వేసాం కదా, అందువల్ల దోశ మంచి క్రిస్పీగా కలర్ కూడా వస్తుంది. ఎప్పట్లా కాకుండా ఇలా ఒకసారి కొలతలు చేసి దోశని ఈసారి చేయండి. చాలా చాలా క్రిస్పీగా మనం బయట హోటల్లో తింటాం కదా, అలాగే వస్తుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి.